Raju dry cleaners, Sirpur Kagaz Nagar అండి. ఈరోజు ఇది వచ్చి పాయింట్ అండి. చూసారు కదా ఏ విధంగా మరకలు అయితే ఉన్నాయో. ఇదైతే పెళ్లి కొడుకుదండి. దీనికి కుంకుమలు, పసుపు, చాలా మురికి ఉందండి. మట్టి మురికి కూడా చాలా ఉంది. ఇదిగోండి, నేను బ్యాక్ సైడ్ కూడా దింపేస్తాను. అదిగోండి, చూసారా కలర్ ఏ విధంగా ఉందో, కుంకుమ కలర్. ఇదిగోండి ఎంత జిడ్డుగా ఉందో. వీటిని మనం ఇప్పుడు dust lifter, diamond powder, optical బ్రైట్నర్తో మనము వీటిని క్లీన్ చేద్దాం. ఓకే, బూస్టర్ పౌడర్. ఓకే అండి, పాయింట్తో పాటు మనకు మరో షర్ట్ వచ్చిందండి. ఇది వచ్చేసి వైట్ షర్టే, కాకపోతే వాళ్ళు బట్టలు నానబెట్టినప్పుడు red colour sari totally water అంతా ఇది పట్టేసుకుందండి. ఇది ఇప్పుడు కాస్త పింక్ పింక్గా మారిపోయింది, వైట్గా అయితే లేదు, గోధుమ రంగులోకి వెళ్ళిపోయిందండి. దీన్ని మనం ప్యూర్ వైట్గా చేసేద్దాం. దీనికి వచ్చేసి కలర్ కూడా అక్కడక్కడ కాస్త 2-3 చోట్ల ఎక్కువ శాతం అంటిందండి. ఇదిగోండి, కనిపిస్తుందా? దగ్గర చూపించు. ఇదిగోండి, కలర్ కూడా రెడ్ కలర్గా అంటిపోయింది ఇక్కడ. ఇది కూడా టోటల్గా మనం క్లీన్ చేద్దాం. ఓకే ఓకే, నేనైతే దీనికి వచ్చి ముందుగా వేడి నీళ్ళు అయితే తీసుకుంటున్నానండి. కాస్త వేడి నీళ్ళు తీసుకున్నాను. దాంతోపాటు నేను వచ్చేసి నేను వాడే కెమికల్స్ ఏవేవి ఉన్నాయనేది మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇది వచ్చేసి డస్ట్ లిఫ్టర్ అండి. ఇది కేవలం మనకు మురికి మాత్రమే తీస్తుంది, మరకలు తీయదు, మురికి మాత్రమే తీస్తుంది డస్ట్ లిఫ్టర్ అనేది. అది కలర్ కానివ్వండి, వైట్ కానివ్వండి. సెకండ్ వచ్చేసి డైమండ్ పౌడర్ అండి. ఇది ఓన్లీ కేవలం వైట్ బట్టలకి డిటర్జెంట్, హై క్వాలిటీ సర్ఫ్ అండి ఇది. ఓకే, దాంతోపాటు నేను వచ్చేసి ఇదిగోండి, ఇది మనకు హైపో బ్లీచ్ అండి. ఇది హైపో బ్లీచ్. ఓకే, ఇది ఒక టీ గ్లాస్ వేస్తున్నాను, చూస్తారు కదా. ఇదిగోండి, నేను టీ గ్లాస్ వేస్తున్నాను, సరిపోతుందండి. ఇందులో వచ్చేసి నేనైతే 1 స్పూన్ అంటే నేను ఆ పాయింట్కు తగినట్టుగా అయితే వేస్తున్నాను. కాస్త ఎక్కువ వేసినా కూడా ఏం కాదండి, సరుపు కాబట్టి. ఓకే, డస్ట్ లిఫ్టర్ కూడా కాస్త వేస్తున్నాను, ఒక 10 ml వేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి నేను షర్ట్ పెడతాను పాయింట్. ఇదిగోండి, ఈ పాయింట్ చూసారు కదా ఏ విధంగా చాలా మురికిగా ఉందో. అదిగోండి. ఓకే, ఇప్పుడు ఈ పాయింట్ని పెట్టేద్దాం మనం. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదిగోండి బ్యాక్ సైడ్ చాలా అంటే చాలా మురికిగా ఉంది. నేను ఇప్పుడు దీన్ని ఇక్కడ పెట్టేస్తాను ఇందులో.
మనకు నిమిషాలలో వస్తుందా లేకపోతే సెకండ్లో వస్తుందా, హాఫ్ అన్ అవర్ పడుతుందా అనేది మనం చూద్దాం. ఇప్పుడు రిజల్ట్ని బట్టి మనం వేసిన కెమికల్ సరిపోతాయండి. ఇంతకంటే ఎక్కువ ఏమీ వేయొద్దు, బట్టలు కూడా పాడే అవకాశాలు ఉంటాయి. క్లాతులను బట్టి కూడా మనము కెమికల్స్ అనేది తక్కువ ఎక్కువగా వేసుకోవాలి. హీట్ వాటర్ కూడా నేను పెట్టాను, హీట్ వాటర్ ఇందులో. ఆ హీట్ వాటర్ కూడా దానికి తగినట్టుగానే పెట్టుకోండి మీరు కూడా. మరీ ఎక్కువ టెంపరేచర్ అయితే పెట్టకండి, ఎందుకంటే క్లాత్ని బట్టి అది చెప్తున్నాను. అది కూడా పసుపు మరకలు కుంకుమ మరకలు అయితే వెళ్ళిపోయాయండి ఇందులోనే. నెక్స్ట్ వచ్చేసి మామూలుగా మనకు మురికి అవుతుంది. నేను బ్రషింగ్ అయితే చేస్తాను ఇప్పుడు. బ్రషింగ్ మనకు డస్ట్ లిఫ్ట్ వేసాం కాబట్టి తొందరగా మురికి అయితే వెళ్తుంది. ఓకే, నేను తొందరగా ఇళ్ళగా తీసుకెళ్తున్నాను. ఓకే, చాలామంది అడుగుతారండి, ఈ మురికి ఎలా పోతుందండి అని చెప్పేసి. ఇదిగోండి ఎంత వైట్నెస్ వచ్చిందో చూసారు కదా. క్లాత్ ఇంతకుముందు ఎలా ఉండే ఇప్పుడు ఎలా ఉంది. ఇదిగోండి ఇక్కడ మనకి ఇవి సరఫు నీళ్ళు ఉన్నాయి కదండి. మనం వీటిని ఇలా బౌల్లో వేసుకోండి, ఇలా బౌల్లో వేసుకోండి. ఇలా మిగిలాయి కదా, వీటిని ఇలా బౌల్లో వేసుకొని మనం వీటిలో మనం ఇలా బ్రషింగ్ పెట్టుకుంటూ ఇలా బ్రష్ చేయండి. ఓకే, అప్పుడు మనకు ప్రత్యేకంగా సబ్బు పెట్టాల్సిన పని ఉండదండి, ఈజీగా వెళ్ళిపోతుంది. చూడండి ఇక్కడ, ఇదిగోండి ఇక్కడ పసుపు మరక ఉంది చూసారా. ఇదిగోండి కాస్త వాటర్, ఇవే వాటర్ వేసేస్తాను, ఇలా బ్రష్ చేస్తాను చూసారా. ఇదిగోండి పసుపు మరకలు చూసారా, ఇదిగోండి పసుపు మరక కనిపిస్తుంది. ఇక్కడ మనకు పసుపు మరక లాంటివి ఇప్పుడు పోకపోతే మన దగ్గర వచ్చేసి వైట్ గ్లాస్ స్టెయిన్ రిమూవర్ ఉంటుందండి. చూడండి వైట్ గ్లాస్ స్టెయిన్ రిమూవర్ ఉంది. ప్లస్ రెండోది వచ్చేసి ఆయిల్ గ్రీస్ స్టెయిన్ రిమూవర్ ఉంది. ఇవి రెండు కూడా మనం యూజ్ చేసుకున్నాం. ఓకే, చాలా హార్డ్ మరకలు ఉంటాయి, కొన్ని కొన్ని మనము వాషింగ్లో పోవండి, కాబట్టి మనం కెమికల్ అనేది యూజ్ చేయాలి. ఇప్పుడు మనం కెమికల్తో పని పడింది కాబట్టి ఈ కెమికల్ ఇక్కడ యూజ్ చేస్తున్నాను. 80% వరకు 90% వరకు మనకు dust lifter, diamond powder, booster powder మనం ఏవైతే వేసామో హైపో వేసామో అందులోనే వెళ్తాయండి. అక్కడ వెళ్ళకుండా మనకు ఇంకా కాస్త మిగిలి ఉన్నాయంటే మనం ఇక్కడ మాత్రం white glass stain remover, oil grease stain రిమూవర్తో మనం క్లీన్ చేసుకోవాలండి. 100% ఇక్కడ మనకు క్లీన్ అయిపోతాయి.
ఓకే, వాషింగ్ మిషన్లో ఇలాంటివి వచ్చినప్పుడు మాత్రం వాషింగ్ మిషన్లో వేసి తీస్తానంటే మాత్రం పోవండి. వాషింగ్ మిషన్ తెలియదండి ఇక్కడ మరకలు ఉన్నాయని వాషింగ్ మిషన్ తెలియదు. మనం హ్యాండ్ వాష్ చేస్తున్నాం కాబట్టి మనకు తెలుసు ఇక్కడ మరకుందని. మనం ఇక్కడ ప్రత్యేకించి ఎక్కడైతే స్టెయిన్ ఉందో అక్కడ మాత్రమే మనం ఈ కెమికల్స్ వేసి మనం క్లీన్ చేసుకుంటాం. కానీ వాషింగ్ మిషన్ తెలియదు కాబట్టి అందులో ఎవరు వేయలేరు కాబట్టి మనకు మరకలు అయితే పోవు. మురికి పోతుంది కావచ్చు కానీ మరక అయితే వాషింగ్ మిషన్లో పోదు. ఓకే, మనం హ్యాండ్ వాషే ఇలాంటివి వచ్చినప్పుడు ఖచ్చితంగా హ్యాండ్ వాషే చేయండి. ఓకే ఓకే, ఇక్కడ చూడండి, మనకు కాలు దగ్గర మనకు చాలా మురికి ఉంది అని చూపించాను కదా. మనకు ఇక్కడ వచ్చి డస్ట్ లిఫ్టర్ ఇవన్నీ వేసాం కదా, వీటితో హ్యాండ్స్తో ఇలా చేసేస్తే మనకు సెకండ్లో మనకు మురికి అనేది తొందరగా వెళ్ళిపోతుందండి. ఓకే, ఇదిగోండి ఈ విధంగా మనకు క్లీన్ అయిపోతుంది. ఎంత హార్డ్గా ఉండే చూసారు కదా. ఇదిగోండి ఇక్కడ కూడా హార్డ్గా ఉంది. మనం దీన్ని కూడా మనం ఇప్పుడు క్లీన్ చేద్దాం. ఓకే, చూసారు కదండి ఎలా క్లీన్ అయిపోయిందో. ఇదిగోండి ఇక్కడ కూడా మనం అలాగే సేమ్ టు సేమ్ అలాగే క్లీన్ చేద్దాం. మనం బ్రష్ పెట్టకుండా మురికి ఇలాంటి హార్డ్ మురికిలు పోతాయని మాత్రం పోవండి. కంపల్సరీ బ్రష్ అయితే పెట్టాల్సిందే. ఎవరు ఎంత పెద్ద కెమికల్స్ అమ్మినప్పటికీ కూడా మనం బ్రషింగ్ అనేది ఖచ్చితంగా చేయాల్సిందే. బ్రషింగ్ చేయకుండా నానబెడితేనే అన్ని మురికిలు పోతాయి, హ్యాండ్స్ పెట్టాల్సిన పనే ఉండదు అని చెప్పడం మాత్రం తప్పండి, అది రాంగు. మనం బ్రష్ పెట్టినప్పటికీ కూడా ఇలాంటివి అయితే పోవండి. కానీ అలాంటి వాటిని మనం కాస్త బ్రష్ పెట్టి మన వర్క్ అయితే హ్యాండ్ వర్క్ అయితే కంపల్సరీ ఉంటుందండి. హ్యాండ్ వర్క్ లేకపోతే ఇలాంటి హార్డ్ స్టెయిన్స్ మాత్రం పోవు. ఓకే, ఇది మీకు వాషింగ్ అయిన తర్వాత మీకు చూపిస్తాను ఈ పాయింట్ ఏ విధంగా ఉంది అనేది. ఓకే ఓకే అండి, షర్ట్ అయితే మనం ఇప్పుడు షర్ట్ కూడా పెట్టేద్దాం. పాయింట్ అయితే వాషింగ్ అయింది, మీకు చూపిస్తాను. ఇది కూడా వేస్తాను. కాలుతుందండి చేతులు, కాస్త హీట్ ఎక్కువ ఉన్నాయి. మనకైతే వైట్నెస్ అయితే చాలా చక్కగా వచ్చిందండి. అదిగోండి. ఓకే, చూసారు కదండి ఎంత తెలుపుదనం వచ్చిందో. ఇదిగోండి, అప్పటి కలర్కి ఇప్పటి కలర్కి తేడా అయిపోయిందండి. వైట్నెస్ వచ్చి అక్కడక్కడైతే కాస్త కనిపిస్తుందండి, నాకైతే కనిపిస్తుంది, మీకు కనిపిస్తుందో లేదో వీడియోలో. ఇదిగోండి ఇక్కడ మనకి మరకలు అయితే కనిపిస్తున్నాయి, చూసారు కదా. ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ అవి కూడా కాస్త మనం ఉంటే తీసేద్దాం, లేదు అంటే ఫస్ట్ వాష్లో అయితే చేసాము. సెకండ్ ఇక్కడైతే లేదండి. ఇంతకుముందు మనకు బ్యాక్ సైడ్లో కనిపించింది, కలర్ అయితే ఉండే కలర్ వెళ్ళిపోయింది, కానీ అవి మరకలు నట్టున్నాయి. కానీ ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మనకు మామూలుగా కనిపిస్తున్నాయి. ఒకవేళ ఆరిపోయిన తర్వాత కనిపించకపోవచ్చు, ఒకవేళ కనిపిస్తే మాత్రం సెకండ్ వాష్లో చేద్దాం. ఓకే.
మనం దీన్ని కాస్త బ్రషింగ్ చేద్దాం, ఎందుకంటే ఆల్రెడీ మనం వాటర్లో తీసాం కదా, హీటు వాటరు వాటిలో ఈ కెమికల్ అయితే పర్ఫెక్ట్ ఉందండి. ఓకే, మనం బ్రషింగ్ చేద్దాం. వెళ్ళకాడికి అయితే టోటల్గా ఇక్కడ ఏమైనా మురికి ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. హ్యాండ్ వాష్ అయితే బెస్ట్ అండి ఇలాంటి వాటికి. ఓకే అండి, షర్ట్ అయితే జాడిద్దాం వాటర్లో. ఓకే అండి, కాస్త నేనైతే ఆప్టికల్ బ్రైట్నర్ వేస్తున్నానండి. ఒక క్యాప్ అంటే ఒక 5 ml, ఒక 5 ml optical brightener వేస్తున్నాను ఇందులో. చూసారా కలర్ చూడండి, ఇక్కడ వచ్చేసి ఇదిగోండి కలర్ చూసారండి, ప్యూర్ వైట్గా అయిపోయినాయి. ఇందులో కాస్త నేను కూడా వైట్ బ్లూ వేస్తున్నాను, ఒక 10 చుక్కలు వేస్తానండి, జస్ట్ 10 డ్రాప్స్. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఓకే నేను ఇందులో వేస్తున్నాను. జస్ట్ ఒక 10 నిమిషాలు ఇలాగే పెట్టేసేయండి, ఎందుకంటే ఇందులో ఉన్న ఆప్టికల్ బ్రైట్నర్ అనేది వైట్ బ్లూ అనేది మనకి క్లాత్కి సరిగ్గా పట్టుకుంటుంది. ఆ తర్వాత మీరు నార్మల్ వాటర్లో కాస్త తీసేసుకొని మరి పిండేసుకోండి. ఓకే, చూసారు కానీ వైట్నెస్ ఎలా ఉందో కనిపిస్తుందా? వైట్నెస్ ఎలా వచ్చిందో ఇదిగోండి. ఓకే, ఇలా ఉండనివ్వండి, ఒక 10 నిమిషాలు ఉండనివ్వండి. ఓకే, నెక్స్ట్ పాయింట్ అండి, ఇది పాయింట్ కూడా నేను జాడిస్తాను. ఓకే, పాయింట్ని కూడా నేను ఇందులోనే ఆప్టికల్ బ్రైట్నర్ వైట్ బ్లూ వేసిన దాంట్లోనే వేస్తున్నాను. చూసారుగా వైట్నెస్ చాలా వైట్నెస్ వచ్చిందండి, అప్పటికి ఇప్పటికి చాలా వైట్నెస్ ఉంది. ఓకే, మీకు ఇది ఆరేద్దాం ఇప్పుడు. సరిపోతుంది. సరిగ్గా ఆరిపోయిన తర్వాత అప్పుడు మీకు మళ్ళీ చూపిస్తానండి, మీకు మనకి ఎంతవరకు రిజల్ట్ వచ్చింది అనేది మీకు ఆరిపోయిన తర్వాత మరి క్లియర్గా కనిపిస్తుంది. ఓకే, షర్ట్ అయితే ఓల్డ్ అయినా కూడా మనకి కాస్త షైనింగ్ అయితే వచ్చేసింది. ఇవైతే నార్మల్ కొత్తవండి, ఇవైతే కొత్తవే, ఇవి పాతవేం కాదు. కాబట్టి వీటిని నేను వీడియో తీయలేదు, ఎందుకంటే ఆల్రెడీ వైట్గా ఉన్నాయి కాబట్టి మరి అంతగా నేను వీడియో తీయలేదు. ఇవి మాత్రం మనం రెండు వాషింగ్ చేసాం కదా, ఏ రెండింటి కోసమే మనం వీడియో తీసాము ఇప్పుడు. అవైతే కొత్తవి, ఆ బ్యాక్ సైడ్ ఉన్న మూడు కూడా కొత్తవే. ఓకే, వైట్నెస్ అయితే చాలా చక్కగా ఉంది, వాటికి సరిపోయినంతగా ఉందండి. ఇవి రెండు కూడా వాటిలో కలిసిపోయాయి. ఇది.